స్వామి బరయ్య శివనన్న లేదా మధులే మధురాల కోనికే నారయ్య. ఊరాడేటి జంగామో ఊరిలేకి వాయన్న. స్వామి బరయ్య శివనన్న లేదా మధులే మధురాల కోనికే నారయ్య.
వారయ్య శివనే నన్నాలేద మధులే మధురాది కోనికే నారయ్య.
స్వామి బరయ్య శివనే నన్న లేదా మధులే మధురాల కోనికే నారయ్య.
వారయ్య శివనే నన్నాలేద మధులే మధురాది కోనికే నారయ్య.
ఊరాడేటి జంగామో గెరాడేటి జంగామో.
ఊరాడేటి జంగామో కేరాడేటి జంగామో.
ఊరాడేటి జంగామో సంగమానగేరే కొచ్చన్న.
నా ఊరాడేటి జంగామో సంగమ్మ నగరికే వచ్చానా.
సంగమ్మ నగరే కొచ్చన్న ఊరాడేటి జంగామో.
సంగమ్మ నగరికే వచ్చానా ఊరాడేటి జంగామో.
ఊరాడేటి జంగామో ఏమంటాన బలికన్నా.
నా ఊరాడేటి జంగామో ఏమంటాను వలికన్నా.
భగతూరాలు సంగమ్మ భగతీగల్ల నా తల్లి.
లే భగతోరాలు సంగమ్మ భగతీగల్ల నా తల్లి.
బిచ్చము బెట్టు నా తల్లి భగతూరాలు సంగమ్మ.
మా బిచ్చము వేటు నా తల్లి భగతోరాలు సంగమ్మ.
భగతూరాలు సంగమ్మ సటాబాటినాదన్న.
నా భగతోరాలు సంగమ్మ శాటబాటినాదన్నా.
సటాబాటినాదన్న శరణు ముత్యాలు పోసన్న.
నా శాటబాటినాదన్నా శరణు ముత్యాలు పోసన్నా.
ఒక పక్కన నా తల్లి శరణు రత్నాలు పోసన్న.
నా ఒక పక్కన నా తల్లి శరణు రత్నాలు పోసన్నా.
పట్టావయ్య జంగామో మా ఇంటినే బిచ్చములా.
పట్టావయ్య జంగామో మా ఇంటే బిచ్చములా.
ఇటువంటి బిచ్చములో నాకు వద్దు నా తల్లి.
లే ఇటువంటి బిచ్చములు నాకు వద్దు నా తల్లి.
మనుషుల కోరిక జంగామో నీవు నాకు చెప్పయ్యా.
యా మనసుల కోరిక జంగామో నీకు నాకు చెప్పయ్యా.
యా ఆకిలైతందక్కయ్యో అన్నము బెట్టు నా తల్లే.
లే వాగేలయ్యో అన్నము పెట్టు నా తల్లి.
ఊరాడేటి జంగామో గెరాడేటి జంగామో
మా ఊరాడేటి జంగామో గేరాడేటి జంగామో.
ఊరో తిరిగి రావయ్యా వన్నములేమో పెడతాను.
మా ఊరు తిరిగి రావయ్యా అన్నములేమో పెడతాను.
ఆ మాటలు వంటానే ఊరాడేటి జంగామో
మా మాటలు వంటను ఊరాడేటి జంగామో.
ఊరాడేటి జంగామో ఊరిలేకి బాయన్న.
నా ఊరాడేటి జంగామో ఊరేలేకి వాయన్న.
యా భగతూరాలు సంగమ్మ భగతిగాల్ల నా తల్లే.
లే భగతోరాలు సంగమ్మ భగతే గల్ల నా తల్లి.
భగతూరాలు సంగమ్మ నగిరే సోద్ది చేసిందా.
లే భగతోరాలు సంగమ్మ నగిరే సోది చేసిందా.
నగిరే సోద్ది చేసిందా స్నానములేమో చేసిందా.
నగిరే సోది చేసిందో స్నానములేమో చేసిందో.
స్నానములేమో చేసిందా సలవా గొడ్డలిడసిందా.
స్నానములేమో చేసిందో సలవా గుడ్డలు విడిచిందో.
భగతూరాలు సంగమ్మ మైలే గొడ్డలేసిందా.
భగతోరాలు సంగమ్మ మైలో గుడ్డలు చేసిందో.
సన్నా బియ్యము తీసిందో భోజనాలు చేసిందా.
సన్న బియ్యము చేసిందో భోజనాలు చేసిందో.
సిరిసనిగిన బెడాలు కూరాలన్న చేసిందా.
సిరిసెనిగేన బేడాలో కూరాలేమో చేసిందో.
కూరాలన్న చేసిందా కుదుటానన్న దింపిందా.
కూరాలేమో చేసిందో కుదుటానే దింపిందో.
భగతూరాలు సంగమ్మ బజారుకు పోయిందా.
భగతోరాలు సంగమ్మ బాజారేకి పోయిందో.
బజారుకు పోయిందా పేరే తాళ్ళ పిలిచిందా.
బాజారేకి పోయిందో పేరే తాన పిలిచిందో.
ఊరాడేటి జంగామో గెరాడేటి జంగామో
మా ఊరాడేటి జంగామో గేరాడేటి జంగామో.
భోజనాలు పొద్దాయా భోంచేతో రావయ్యా.
యా భోజనాల పొద్దాయ భోంచేతో రావయ్యా.
ఆ మాటల వంటానే ఊరాడేటి జంగాము
మాటలు వంటను ఊరాడేటి జంగామో.
ఊరాడేటి జంగామో సంగమ్మ నగరికొచ్చన్న.
నా ఊరాడేటి జంగామో సంగమ్మ నగరికి వచ్చానా.
భగతూరాలు సంగమ్మ సొమ్ముతో నీళ్లు తీసింది.
నా భగతోరాలు సంగమ్మ చెమ్ముతో నీళ్ళు తీసిందో.
సొమ్ముతో నీళ్లు తీసిందా కాళ్ళు మగాము గడిగిందా.
నా చెమ్ముతో నీళ్ళు తీసిందో కాలు మనము కడిగిందో.
ఊరాడేటి జంగామో బంతికి కొలువు తీరన్న.
నా ఊరాడేటి జంగామో బంతుల కొలువుదీరన్నా.
ఊరాడేటి జంగామో బంతికి కొలువు తీరన్న.
నా ఊరాడేటి జంగామో బంతికి కొలువుదీరన్నా.
భగతూరాలు సంగమ్మ భోజనాలు వడ్డించ.
నా భగతోరాలు సంగమ్మ భోజనాలు వడ్డించా.
భోజనాలు వడ్డించ కూరాల వేసింద.
నా భోజనాలు వడ్డించా కూరాలేమో వేజానా.
భగతూరాలు సంగమ్మ ఏమంటాన బలికన్నా.
నా భగతోరాలు సంగమ్మ ఏమంటారు పలికన్నా.
యా తినవయ్యాను జంగామో మా ఇంటినే భోజనము.
మో తినవయ్యాను జంగామో మా ఇంటేను భోజనమో.
ఇటువంటేనే భోజనమో నాకు వద్దు నా తల్లి.
లే ఇటువంటి భోజనమో నాకు వద్దు నా తల్లి.
మనుషుల కోరిక జంగామో నీవు నాకు చెప్పయ్యా.
యా మనసుల కోరిక జంగామో నీవు నాకు చెప్పయ్యా.
మనుషుల కోరిక జంగామో నీవు నాకు చెప్పయ్యా.
యా మనసుల కోరిక జంగామో నీవు నాకు చెప్పయ్యా.
నీ కొడుకును శీలన్నాను నలువంటేమో జయమాన.
నా నీ వంటోను శీలన్నా నలువంటోను జైమానా.
ఆ మాటలు వంటాలే భగతూరాలు సంగమ్మ.
మా మాటలు అంటేనే భగతోరాలు సంగమ్మ.
యా నాకుండేది ఒక్కడుకో నేనే మల్ల చేతోనా.
నా నాకుండేది ఒక్కడుకు నేనే చేతోనా.
నా ఇద్దరన్న ఉంటేనా ఒక్కన్నేమో చేతోనా.
నా ఇద్దరేమో ఉండేనో ఒక్కనేమో చేతోనా.
ఆ మాటలు వంటానే ఊరాడేటి జంగామ.
మా ఆ మాటలు అంటేనో ఊరాడేటి జంగామా.
ఊరాడేటి జంగామో ఊరిలేకి వాయన్న.
నా ఊరాడేటి జంగామో ఊరేడేకి వాయన్న.
భగతూరాలు సంగమ్మ బజారుకు పోయిందో.
దే భగతోరాలు సంగమ్మ బాజారేకి పోయిందే.
బజారుకు పోయిందో పేరే తల్ల పిలిచిందో.
బాజారేకి పోయిందో పేరే తాన్న పిలిచిందో.
భగతూరాలు సంగమ్మ బజారుకు పోయిందో.
ఆ భగతోరాలు సంగమ్మ బాజారుకు పోయిందా.
కన్నా కొడుకు శీలన్న బంగారాల బాలుడా.
నా కన్నా కొడుకు శీలన్న బంగారాల బాలుడా.
ఆ మాటలు వంటానే కన్నా కొడుకు శీలన్న.
నా మాటలు అంటేనే కన్నా కొడుకు శీలన్న.
కన్నా కొడుకు శీలన్న తల్లి తోడ మీదన్న.
నా కన్నా కొడుకు శీలన్న తల్లి తోల మీరన్నా.
నా తల్లి తోడ మీదన్న కొలువు తీరశీలన్న.
నా కన్నా కొడుకు తొడలన్న కొలువో శీలన్న.
భగతూరాలు సంగమ్మ కన్నీరైన పెట్టింద.
నా భగతోరాలు సంగమ్మ కన్నీరే పెట్టిందే.
నా ఎడుమా కాంటే కన్నీరో ఎడుమొల్లేమో దడిసింద.
నా ఎడమ కంటి కన్నీరు ఎడమల్లేమో తడిసిందా.
నా కుడి కాంటే నా కన్నీరో పక్కొల్లేమో దడిసింద.
నా గుడి కంటే కన్నీరు పక్కల్లే మొదడిసిందా.
కన్నా కొడుకు శీలన్న తల్లి తాటు చూసన్న.
నా కన్నా కొడుకు శీలన్న తల్లి తాటు చూసన్నా.
ఏమి ఏమి నా తల్లే కంటే నేరు పెట్టడము.
ఏమి ఏమి నా తల్లి కంట నీరు పెట్టడము,
కంటే నేరు పెట్టడము కారణమేమి నా తల్లి.
కంట నీరు పెట్టడము కారణమేమి నా తల్లి.
ఎరిసి చెప్పుదు నా తల్లి ఎరవక ఎందుకు నా తల్లి.
ఎరిసే చెప్పదు నా తల్లి ఎరవ ఎందుకు నా తల్లి.
ఎరిసి చెప్పు నా తల్లి ఎరవక ఎందుకు నా తల్లి.
ఎరిసే చెప్పు నా తల్లి ఎరవ ఎందుకు నా తల్లి.
ఊరాడే జంగామో మన నగరేకి వచ్చన్నా.
నా ఊరాడేటి జంగామో మన నగిరే వచ్చన్నా.
బిచ్చము పెట్టమంటే నా బిచ్చము పెట్టబోతన్నా.
నా బిచ్చము వేటమంటేనో బిచ్చము వేటబోతేనా.
బిచ్చము పెట్టబోతే నా నాకు దాని పోతాడు.
బిచ్చము వేటబోతేనో నాకు దానబోతాడు.
మనుషుల కోరిక చెప్పమంటే ఆకీలైతుందంటాడు.
మనసుల కోరిక చెప్పమంటే ఆకేలైతదే అంటాడు.
ఆకేలైతుందంటే నా వన్నము చేసి పెడితన్నా.
నా వాకేలైతదంటేనో అన్నము చేసి పెడతన్నా.
అన్నము చేసి పెడితే నా నాకు దాని పోతాడు.
అన్నము చేసి పెడితేనో నాకు దాని పోతాడు.
మనుషుల కోరిక చెప్పమంటే నిన్ను కోసినాయన్నా.
నా మనసుల కోరిక చెప్పమంటే నిన్ను కోసినాయన్నా.
నిన్ను కోసినాయల్లో నలువంటే మొజైమాన.
నా నిన్ను కోసి వంటేనో నలువంటే మజైమానా.
ఆలస్యమెందుకు నా తల్లే భగతూరాలు సంగమ్మ.
మా ఆలస్యమెందుకు నా తల్లే భగతోరాలు సంగమ్మ.
ఇచ్చిండేది ఈశ్వరుడు రాసిండేది బ్రహ్మయ్య.
యా విచిండేది ఈశ్వరుడు రాసిండేది బ్రహ్మయ్యా.
ఆ మాటల వంటానే భగతూరాలు సంగమ్మ.
మా మాటలు అంటేనో భగతోరాలు సంగమ్మ.
భగతూరాలు సంగమ్మ నగరే సోద్ది చేసిందో.
భగతోరాలు సంగమ్మ నగిరే సోతి చేసిందో.
నగరే సోద్ది చేసిందో స్నానములేమో చేసిందో.
నగిరే సోతి చేసిందో స్నానములేమో చేసిందో.
స్నానములేమో చేసిందో భగతూరాలు సంగమ్మ.
మా స్నానములేమో చేసిందో భగతోరాలు సంగమ్మ.